విరిగిందా అసలు? లేదు కదా. ఏదా?
Super woman 1809 1808.
నానుస్కే సడే హించే మా అమ్మ హాతే జాంబ్రికి.
అంటే అక్కడ నానమ్మ అక్కడ.
సో ఈరోజు అయితే నేను మా విలేజ్లో పిల్లలకైతే వంట చేస్తున్నానండి. మీరైతే పూర్తి వీడియో చూడండి, అలాగే చూసే ముందు లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు అయితే మా అభి పాపతో వంట చేస్తున్నాము కదా బేబీ, వంట చేస్తున్నాం కదా. సో ఈరోజు అయితే సపోర్ట్ చేస్తుందట, వంట చేస్తుందట. సో కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చాము.
ఇదిగో అన్న.
సో ముందుగా అయితే చికెన్ వండుదామండి. నేనైతే ముందుగా మిరపకాయలు కట్ చేసిన తర్వాత ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. కర్రలు కాలట్లేదు, ఎందుకంటే 2 రోజులు ఫుల్ వర్షం వచ్చింది కదా, పొగ వచ్చేస్తుంది. పొగ అయితే పుల్లు వచ్చేస్తుందండి. అంటే వర్షం పుల్లు పడింది కదా ఈ 2 రోజులు, కర్రలు మొత్తం తడిసిపోయి ఉన్నాయి. ఎంత ఊదినా కర్రలు అయితే ముట్టుకోవట్లేదు, మంట సరిగా రావట్లేదు. బేబీ, మీ పెద్దమ్మ ఎక్కడ వెళ్ళింది? మీ పెద్దమ్మ
మరి వీడియో ఎందుకు తీస్తున్నావు?
సో ఈ ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చానండి పిల్లల కోసము. ఇదైతే కడిగేసి రెడీగా చేసి పెడదాం. ఆన్ చెయ్యమ్మా. సో ఇది కూడా కడిగేద్దామండి, ఎందుకంటే పిల్లలు తింటారు కదా. కడిగేసి నీట్గా రెడీ చేసి పెట్టుంటాను. పట్టుకో, ఇలా పట్టుకో.
Mummy same same colour.
Yeah, మావి పాప బట్టలు మామిడి పండ్లు సేమ్ సేమ్ కలర్ అంట చూడండి. మామిడి పళ్ళు కూడా తీసుకొచ్చానండి, పిల్లల కోసం అయితే తీసుకొచ్చాను. మా ఏజినెస్లో ఇంకా అవ్వలేదండి. కిందకి వెళ్తే మామిడి పళ్ళు కనిపించాయి. ఏపిల్ పళ్ళతో పాటు మామిడి పళ్ళు కూడా తీసుకొచ్చాను. చాలా అంటే చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, అందుకనే తీసుకొచ్చాను అనమాట. సో మామిడి పళ్ళు కూడా చిన్న చిన్నవి అందరికీ ముక్కలు చేసి చిన్న చిన్నవి అయితే ఇస్తాను, సరదాగా తింటారు. ఈరోజైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి అయినవిల్లి మండలం తొత్తరమూడి విలేజ్ నుంచి సమంత పుట్టినరోజు సందర్భంగా అన్నయ్య వినయ్ అయితే మీ విలేజ్లో పిల్లలకి భోజనం పెట్టమని ఇవన్నీ అయితే పంపించారు. Happy birthday Samantha. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మా మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అలాగే మీకు మీ కుటుంబానికి ఎప్పుడు దేవుడి ఆశీస్సులు ఉండాలని మా పిల్లలతో మేమందరం కోరుకుంటున్నాము. Happy birthday. Rajani, ఇది కడిగేసి తీసుకురా. సో కాలు కాలిపోయాను చూడండి, ఇదిగో ఇక్కడ తుల్లేసింది. అసలు మంట అయితే కాలట్లేదు కర్రలు. చాలా ఊది ఊది వండుతున్నాము.
మంట వచ్చేస్తుంది మమ్మీ.
ఇస్తూ ఇంత జాయి హచ్చింది. మీ అత్త ఉందా?
ఆ?
అత్త అంబినా జానే.
నేను చెప్తా నమ్మరు మమ్మీ మీరు.
ఊది ఊది కళ్ళు మంట వస్తున్నాయి, ఇదిగో కన్నీరు కూడా వచ్చేస్తున్నాయి. ఏమోయా కర్మ కర్మ పుట్టు పుట్టు హేమంత్ స్వామికి మా బాహాలాతని
ఏంటి అదే జుకుడి తెలుసు. ఎంత గడగై ఏం జుకుడి
ఇందా ఎల్లి బుడ్డీస్కా కో హిదవరు.
ಇಲ್ಲ.
ఎంత వస్తుందో అంత అంత.
స్టాండ్ BMW.
Apple pickle ఇవ్వండి, ఏపిల్ పిక్కల్. దాన్ని ఏం టమాటో అంటారు.
ఇంకేం కాలేదు.
ఎన్ని దగ్గాయో
పెయిన్ చేస్తూ కదా,
ఓ, పాలు అనుకున్నాను మమ్మీ, రైస్.
రైస్.
సుజాత, నీకు ఇచ్చారా ఏపిల్? ఏపిల్.
దిరేలా. ఏవా ఖాసలే. ఏమా, ఆకలి వేసేసిందా? ఆ? ఉండు మరి, అన్నం వారేస్తున్నాం.
ఇంకేం కాలేదు.
ఎన్ని దగ్గాయో.
పెయిన్ చేస్తూ కదా.
మా అభి పాప కూడా ఆకలి వేసేసినట్టుంది, ఆవలింతలు వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడైతే భోజనం పెట్టేద్దాం రండి.
సుజాత, నీకు ఇచ్చారా ఏపిల్? ఏపిల్.
Wish you happy birthday అక్క. Wish you happy birthday అక్క. Wish you happy birthday అక్క. Happy birthday అక్క. Happy birthday అక్క. Wish you happy birthday అక్క. Wish you happy birthday చెల్లి.